అది దళిత నాయకులకు ఎందుకు రాలేదు అవకాశం?
హ్మ్.
అంటే దోచుకోవడానికి.
హ్మ్.
పోనీ వాళ్ళకి ఇవ్వలేదే డబ్బులు, వీళ్ళైతే దోచేసుకున్నారే.
హ్మ్. హ్మ్.
వందల కోట్ల రూపాయలు అప్పులు తీసుకుని చివరికి అప్పులు ఎగ్గొట్టినటువంటి లగడపాటులు, రాయపాట్లు వీళ్ళందరూ ఎక్కడోళ్ళు?
హ్మ్. అందరూ కాంగ్రెస్ ఎంపీలే గదా! కాంగ్రెస్ హయాంలో ఎంపీలే గదా!
మరి కాంగ్రెస్ ఎంపీలే కదా, మరి వాళ్ళందరికీ దోచిపెట్టి అక్కడ కూడా కనీసం ఒక దళితుడిని పైకి తీసుకురాలేదే. వీళ్ళు వాళ్ళ దర్జాగా బతుకుతున్నారే. ఏ విధంగా వాళ్ళు కంపెనీలు పెట్టకుండా లేదా కంపెనీల్లో ఏదో ఒక కంపెనీలో దూరిపోయేసి ఈ డబ్బులన్నీ వాళ్ళ ఎలక్షన్స్ ఖర్చు పెట్టేసుకుని పార్టీకి కొంత ఖర్చు పెట్టేసి బతికేసిన వాళ్ళు ఎంతమంది ఇట్లాంటి వాళ్ళు?
అవును. అవును.
ప్రాక్టికల్గా దళిత బడుగు బలహీన వర్గాల్ని వ్యాపార పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే కార్యక్రమం మొట్టమొదటిసారి అటల్ బిహారీ వాజ్పేయి వచ్చాక ప్రారంభించారు.
హ్మ్.
పారిశ్రామికవేత్తల్లోకి శిక్షణ ఇవ్వడం ప్రారంభించారు, వ్యాపారాల్లోకి శిక్షణ ఇవ్వడం ప్రారంభించారు. మోడీ వచ్చాక వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి రాయితీలు ప్రకటించారు.
హ్మ్.
వీళ్ళు అది ఇన్నేళ్లు చేయలే. పైగా దళిత బడుగు బలహీన వర్గాలకు సంబంధించి అన్యాయం ఎవరు చేశారు?
హ్మ్.
వీళ్ళు కాదా చేసింది?
హ్మ్. హ్మ్.
ఎందుకని రిజర్వేషన్లకు సంబంధించినటువంటి దాంట్లో అన్ని వర్గాలకు అందేటట్టు చేయలేకపోయారు? ఎందుకని ఈవేళ వర్గీకరణ గురించి కోర్టుకు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది? ఎందుకు అన్ని వర్గాలకి సమన్యాయం జరగలేదు?
హ్మ్.
రెండవది, ఇవాళ కూడా సిగ్గుపడాల్సింది ఏంటంటే అదే ఎస్సీ ఎస్టీ ప్రాంతాలలో ఇప్పుడు ఎవడండి వస్తోంది?
హ్మ్. హ్మ్.
ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కదా ఈశాన్య రాష్ట్రాల్లో వచ్చి దోచుకుంటోంది వాళ్ళని. కాశ్మీర్లో దోచుకుంది ఎవరు?
అవును.
అక్కడ ఉన్నది ఎవరు ఇంతకు ముందు?
హ్మ్.
గిరిజనులు కాదా ఆ ప్రాంతంలో?
హ్మ్. హ్మ్.
పండిట్ అంటే బ్రాహ్మడు కాదు, అది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం.
హ్మ్. హ్మ్.
పండిట్లు అంటే అక్కడ ఉన్నటువంటి వర్గం మొత్తం కాశ్మీరీలందరినీ.
అవును.